ఫెస్టివల్స్ అంటేనే భక్షాలు. భక్షాలు అంటారు, కొంతమంది బొబ్బట్లు అంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. ఎలా పిలిచినా టేస్ట్ మాత్రం అస్సలు తీసిపోదు, అంత టేస్టీగా. ఈ భక్షాలు పూరీల్లా పొంగాలన్నా, మృదువుగా స్మూత్గా ఉండాలన్నా కలుపుకునే పిండిలో అలాగే మనం తయారు చేసుకునే పూర్ణంలో ఉంటుంది.
అండి నమస్తే. ఈరోజు స్పెషల్గా రెసిపీ వచ్చేసి విజయదశమికి పండక్కి స్పెషల్గా అయితే మాత్రం బొబ్బట్లు. బొబ్బట్లు అని అంటారు, కొంతమంది భక్షాలు అని అంటారు. ఒక్కోలా చేస్తారు. ఈ భక్షాలను వచ్చేసి కొంతమంది కందిబ్యాళ్ళతో చేస్తారు, కొంతమంది శనగబ్యాళ్ళతో చేస్తారు. అలాగే మనం మాత్రం ఈసారి ఫెస్టివల్కి స్పెషల్గా అయితే మాత్రం శనగబ్యాళ్ళతోని భక్షాలు అనేది ఎలా తయారు చేసేసుకోవాలో టేస్టీగా సింపుల్ ప్రాసెస్.
ముందుగా చెప్పాను కదా, పిండి అనేది మనము 2 గంటల సేపు అయినా సరే నానిందంటే పూరిల్లా పొంగుతాయి. ఈ కలుపుకునే విధానం వచ్చేసి పేని రవ్వ అని రవ్వలాగుంటుందన్నమాట. అంటే బొంబాయి రవ్వ కన్నా చిన్నగా ఉంటుంది. పేని రవ్వ అని సపరేట్ దొరుకుతుంది భక్షాలకి. ఆ రవ్వ సగం కప్పు, నేను తీసుకునే కొలతకి సగం కప్పు పేని రవ్వ, సగం కప్పు మైదా పిండి వేసేసుకొని ఇందులోకి చిటికెడంత పసుపు వేసేసుకొని మంచి కలర్ రావడం కోసం పసుపు వేస్తున్నా లైట్గా. ఫస్ట్ ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బోలు బోలుగా కలుపుకోవాలి. తర్వాతకు వచ్చేసి పిండిని అనేది గట్టిగా పిసుక్కోవాలి. అప్పుడైతే పిండి అనేది స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని వచ్చేసి మనము ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్ అప్పుడు ముందుగా పిండి నానబెట్టేసుకోవాలి. పిండి అనేది 2 గంటల పాటు నానిందంటే ఎక్సలెంట్గా వస్తాయి. పిండి అనేది ఆ లూజుగా కలిపేసుకొని పైన కాస్తంత ఆయిల్, వాటర్ కొంచెం అట్లా చిలకరించి మూత మూసేసుకోవాలి. పిండి అనేది బాగా నానుతుంది. ఇప్పుడు ఈ లోపు ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు మైన శనగబ్యాళ్ళు తీసుకుంటున్నాను. శనగబ్యాళ్ళకు తగ్గట్టు నేను పిండి అనేది ఒక కప్పు పిండి తీసుకొని కలిపేశాను కదా. శనగబ్యాళ్ళని ఎప్పుడైనా సరే ఎక్కువ కడగకూడదండి. జస్ట్ వాటర్ పోసి అలా అనేసి పడేసి మళ్ళీ మంచినీళ్ళు అనేది పోసి పెట్టుకొని మూత మూసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇది కుక్కర్లో ఉడికించుకోలేనప్పుడు మామూలుగా స్టీల్ గిన్నెలోనైనా సరే ఉడికిచ్చేసుకోవచ్చు. నానబెట్టి ఉడికిచ్చేసినామంటే తొందరగా ఉడికిపోతుంది. మనకు తొందరగా కావాలంటే మాత్రం ఇలా కుక్కర్లో ఎక్కువ వాటర్ పోయకుండా ఇలా ఈ మాత్రం ఉడికించుకుంటే ఒక 2 విజిల్స్ ఇప్పించుకున్నామంటే సరిపోతుంది. ఉడికిపోతాయి, ఇవి తొందరగానే ఉడికిపోతాయి. ఎక్కువ అవసరం లేదు విజిల్స్, మరి పూర మెత్తగా అయిపోతాయి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీలో వేసి పట్టేసుకోవాలి. మరి వేడివేడిగా ఉన్నప్పుడు అస్సలు పట్టకూడదండి, కొంచెం మిక్సీ అనేది దెబ్బతింటుంది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరి పూర చల్లగైనాక పట్టినామంటే కూడా అస్సలు మెదగదు. కొంచెం హీట్ మీద ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకోవాలి ఇలా మెత్తగా. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పెట్టేసుకొని గిన్నె అనేది కొంచెం మందంగా గిన్నె కానీ లేదా నాన్ స్టిక్ గిన్నె కానీ, అంటే అడుగు అంటుకోకుండా ఉండడానికి కోసము. కొంతమంది బ్యాళ్ళతో పాటు బ్యాళ్ళు ఉడికినాక బెల్లం వేసి ఉడికించి గ్రైండర్కి వేస్తారు, అలాగైనా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఒక్కరు ఒక్కోలా చేస్తారు కదా. నేను కప్పు బ్యాళ్ళకి ఇక్కడ ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తర్వాత ఇంకొంచెం వేసాను. వాటర్ అనేది అస్సలు పోయట్లేదు. నేను ఇక్కడ జస్ట్ స్పూన్తోని ఒక 2 స్పూన్లు మాత్రమే వేసాను. తడి అంత తగిలిచ్చినామంటే బెల్లానికి మంట అనేది మీడియంలో పెట్టేసుకున్నామంటే కొంచెం ఒక 5 నిమిషాల కల్లా మనకి ఇలా బెల్లం అల్లా కరిగిపోయి ఇలా మంచిగా ఉడికిపోతుందనమాట. బెల్లం పూర్తిగా ఇలా కరిగిపోయి ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాతకి ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పూర్ణాన్ని ఈ పాకంలో వేసేసుకొని మెత్తగా అంతా కలిసిపోయేంత వరకు స్పూన్తోని ఇలా అంటూనే ఉండాలి. ఇలా అంటూనే ఉన్నామంటే మాత్రం టోటల్గా కరిగిపోతుందండి. మంట ఎప్పుడైనా సరే మీడియంలోనే పెట్టాలి, హై మంట అస్సలు పెట్టకూడదు. గిన్నె కొంచెం మందంది తీసుకున్నామంటే ఇలా చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. అలా చేయడం వాళ్ళకి రాని వాళ్ళకి నేను ఇలా ఈజీగా చూపించేస్తున్నాను. ఇది ఇంత లిక్విడ్లా ఉంది కదా అని అనుకుంటారు. ఇది మీడియం మంట మీద ఒక 5 నిమిషాల పాటు నేను చెప్పినట్టు ఇలా ట్రై చేశారంటే మాత్రం పూర్ణం అనేది గట్టి పడుతుందండి. ఇందులోకి ఇలాచీల పౌడర్ కానీ, లేదంటే సోంపు పౌడర్ కానీ, లేదంటే సొంటి పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు, సొంటి ఉంటే కూడా దంచి వేసేసుకోవచ్చు. బాగా అరుగుతుంది, అస్సలు కడుపునేదు భక్ష్యం తిన్నప్పుడు. మనకు ఈ కన్సిస్టెంట్ ఇలా స్పూన్ ఎత్తినప్పుడు ఎంత స్లోగా పడుతుందో అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకున్నామంటే ఇది చల్లగా అయ్యేసరికల్లా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది చల్లగా అయ్యి ఇలా గట్టి పడడానికి కనీసం అంటే ఒక గంటన్నర అలా టైం పడుతుంది. ఆలోపు మనకి పిండి అనేది బాగా నానిపోతుందండి. ఈ రెండు రెడీ చేసి పెట్టేసుకున్నామంటే భక్షాలకి ఈజీగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చల్లగైంది కదా పూర్ణము, చిన్న చిన్న ఉంటలు ఎన్నైతే మనం ఎంత సైజు కావాలా, చిన్న సైజా పెద్ద సైజా అనేసి ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల భక్షాలు అనేటివి అన్నిటి ఈక్వల్ వచ్చేస్తాయి, ఒకే సైజులో వచ్చేస్తాయి అన్నమాట. మనకి అన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాతకి ఈలోపు 2 గంటల తర్వాతకి అప్పుడప్పుడు మధ్య మధ్యలో పిండి అనేది కొంచెం కలుపుతూ ఉండాలి, చేతికి ఆయిల్ పట్టించుకొని. ఇప్పుడు 2 గంటల తర్వాత మనకి పిండి అనేది బాగా నాని ఇలా రెడీ అవుతుంది అనమాట. మరొక్కసారి ఈ పిండిని చేతిలోకి ఆయిల్ పట్టించుకొని మరొకసారి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పెద్ద స్టవ్ మీదనే అంటిస్తున్నాను. ఇలాంటి చిన్న ప్లేట్ ఒకటి తీసుకొని ఇలా ఫస్ట్ ముందుగా ప్లేట్ పెట్టేసుకొని ఇలా పెన్నం పెట్టేసుకున్నామంటే మనం ఎంత హై మంట పెట్టినా కానీ భక్ష్యం అనేది అస్సలు మాడదండి, మంచి బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇప్పుడు మనకి పిండి అనేది ఈ మాత్రం చిన్న ఉంట మాదిరిగా తీసేసుకొని పిండి అనేది బాగా సాగుతుంది. భక్ష్యం మనం ఎంత పతలాగన్నా చేయని ఆ రెండు పిండులు పేనే రవ్వ మైదా పిండి కలిపేసినామంటే మనం ఎంత పతలాగన్నా చేయని బాగా సాగుతుందనమాట భక్ష్యం. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా రెడీ చేసేసుకోవాలి. ఒక్కసారికి రాదండి, ఒక 2-3 సార్లు ట్రై చేసినారంటే ఈజీగా వచ్చేస్తుంది. నాకైనా సరే ఒక 5-6 సార్లకి భక్ష్యం అనేది ఇంత బాగా చేయడం వచ్చేసింది. ఎవరికి పుడితేనే అన్నీ రావు కదా, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకటికి 2 సార్లుగా చూసి తర్వాతకు వచ్చేసి మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు కూడా ఇంకోసారి చూసి శ్రద్ధగా చేసామంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా పైన ఒక పేపర్ ఉంటుంది కదా, బట్టలకు వస్తుంది, కింద భక్షాల పేపరు, పైన ఇలా బట్టలకు వచ్చే పేపర్ని ఆయిల్ అప్లై చేసి ఇలా చూపిస్తున్న విధంగా చిన్నగా అనేసేయడమే. ఇలా కవర్తో రాని వాళ్ళు, ఇలా చేతితో అనలేని వాళ్ళు, మనం రేకుల కట్టె ఉంటుంది కదా, చపాతీలు రుద్దే కట్టె, వాటితోనైనా సరే ఇలా అనేసుకోవచ్చు. ఇలా పైన కవర్ తీసి ఆయిల్ వేసేసుకొని పెన్నం మీద కుడక ఫస్ట్ భక్షానికి ఘాటి పెన్నానికి భక్షానికి రెండింటికి వేసాను ఆయిల్. ఇప్పుడు మంట అనేది హై హై మంట మీద పెట్టుకోవాలి. నేను బచ్చం స్టార్ట్ చేస్తాననగా పెన్నం అంటించి మీడియంలో పెట్టి భక్ష్యం తయారు చేశాను. ఇప్పుడు భక్ష్యం వేసిన తర్వాతకి మంట అనేది హైలో పెట్టేసుకొని ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ ఇలా భక్ష్యం గంట అని సపరేట్ దొరుకుతుంది మనకి. ఇలా అనడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగా వస్తుంది ఈ గంటతోని. అలాగే రెండు వైపులా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా కాల్చేసుకోవడమేనండి. కింద ప్లేట్ పెట్టడం వల్ల భక్ష్యం అనేది అస్సలు మాడదు. ఇలా మంచి బ్రౌన్ కలర్ అనేది వస్తుంది అనమాట. ఫస్ట్ భక్ష్యం రాకపోయినా సరే, రెండో భక్ష్యం రాకపోయినా మూడో భక్ష్యం కరెక్ట్గా పర్ఫెక్ట్గా పొంగేలా వస్తుందండి. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఫస్ట్ భక్ష్యం అనేది అంతగా రాదు. చేస్తూ చేస్తూ చేస్తుంటే భక్ష్యాలు అనేది చాలా చాలా బాగా వచ్చేస్తాయి నీట్గా. అస్సలు అంత టేస్టీగా అంత బాగా కుదిరాయి. ఈ ఫెస్టివల్కి, ఈ దసరాకి శనగపప్పు భక్ష్యాలండి. చాలామందికి శనగబ్యాళ్ళు గ్యాస్ ట్రబుల్ అనేసి తినరు, కడుపు నొస్తుందని తినరు. కానీ భక్ష్యం అంటేనే ఈ బ్యాళ్ళతో చేస్తేనేనండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం. ఈ భక్ష్యాలు వచ్చేసి మనము కొంచెం సొంటి పొడి వేసుకున్నామంటే తిన్నాక అస్సలు పెయిన్ అనేది రాదు, గ్యాస్ అనేది పట్టుకోదు. సొంటి వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.